Ambulance గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. అంబులెన్స్ ముందు భాగంలో అంబులెన్స్ అన్న వర్డ్ రివర్స్లో ఎందుకు ఉంటుంది? అలా ఉంటేనే అంబులెన్స్ ముందర ఉన్నటువంటి వెహికల్ వాళ్ళ యొక్క రియర్ వ్యూ మిర్రర్లో ఈ అంబులెన్స్ అన్న వర్డ్ కరెక్ట్గా కనిపిస్తుంది. సో వెనక అంబులెన్స్ వస్తుందని అర్థం చేసుకుని వాళ్ళు సైడ్ ఇవ్వడానికి కుదురుతుంది. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అంబులెన్స్ సేవలు ఎప్పుడు మొదలుపెట్టారు? 1487లో స్పెయిన్ దేశంలోని మాలాగా అనేటువంటి సిటీలో యుద్ధంలో గాయపడ్డ సైనికులని హాస్పిటల్కి తరలించడానికి ఫస్ట్ టైం అంబులెన్స్ సేవలను వాడడం జరిగింది. ఇండియాలో అంబులెన్స్ సేవలు ఫస్ట్ టైం ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి? 1914లో. ఆ కాలంలో బ్రిటిష్ ప్రభుత్వము ఫస్ట్ టైము ఇండియాలో అంబులెన్స్ సేవలను స్టార్ట్ చేసింది. సాధారణంగా అంబులెన్స్ వెహికల్కి తెలుపు లేదా ఎరుపు కలర్స్ ఉంటాయి కదా, ఎందుకంటే తెలుపు రంగు అనేటువంటిది వైద్య సేవలను సూచిస్తుంది. అలాగే ఎరుపు రంగు అనేది ఎమర్జెన్సీని సూచిస్తుంది. ఇండియాలో బాగా పాపులర్ అయిన 108 అంబులెన్స్ సేవల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఫస్ట్ టైము 2005లో EMRI emergency management and research institute వాళ్ళు ఈ అంబులెన్స్ సేవను స్టార్ట్ చేశారు ఆంధ్రప్రదేశ్లో. ప్రస్తుతం 15 పైగా రాష్ట్రాల్లో 108 సేవలు అందుబాటులో ఉన్నాయి. అయితే 108 అనే నెంబర్ ఎందుకు పెట్టారు? కొంతమంది అభిప్రాయం ప్రకారము ఇండియాలో హిందువుల సంఖ్య ఎక్కువ. హిందువులకి 108 అనేటువంటిది ఒక పవిత్రమైన నెంబరు. ఉదాహరణకి దేవుడికి వేసేటువంటి పూలదండలో 108 పుష్పాలు ఉండేట్టు చూస్తాం. దేవుడి చుట్టూ 108 ప్రదక్షిణాలు చేస్తారు. ధ్యానం చేసే జపమాలలో 108 రుద్రాక్షలు ఉంటాయి. ఇండియాలో ఉండేటువంటి ముఖ్యమైన హిందూ పుణ్యక్షేత్రాలు 108, ఉపనిషత్తులు 108, అష్టోత్తరాలను 108 సార్లు జపిస్తాం. హిందువులకే కాక ముస్లింలకు కూడా వారి పవిత్ర గ్రంథాల ప్రకారము 108 అనేది పవిత్రమైనటువంటి నెంబరు. అలాగే కొంతమంది అభిప్రాయం ప్రకారము 108లో ఫస్ట్ నెంబర్ 1 అనేది మగవారిని, సెకండ్ నెంబర్ 0 అనేది ఆడవారిని, 8 నెంబరు ఇన్ఫినిటీని సూచిస్తుంది. ఇన్ఫినిటీ అంటే అనంతం. 108 సేవలు 24x7 నిరంతరం అందుబాటులో ఉంటాయి కాబట్టి ఇన్ఫినిటీని ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఒక వ్యక్తి ప్రమాదంలో గాయపడ్డప్పుడు ఫస్ట్ 1 అవర్ని గోల్డెన్ అవర్ అంటారు. ఈ 1 అవర్ లోపు అతన్ని హాస్పిటల్ తీసుకెళ్ళినట్లయితే ప్రాణాన్ని కాపాడేటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకే ట్రాఫిక్లో అంబులెన్స్కి కంపల్సరీగా ముందు వెహికల్స్ వాళ్ళు సైడ్ ఇవ్వాల్సి ఉంటుంది. అంబులెన్స్ డ్రైవర్ కూడా EVOC అంటే ఎమర్జెన్సీ వెహికల్ ఆపరేటర్ కోర్సును చేసి ఉంటాడు. ఈ కోర్సులో అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ని ఎలా నడపాలి వేగంగా, అలాగే రోగిని సురక్షితంగా హాస్పిటల్కి ఎలా తీసుకెళ్ళాలి అనే విషయాల్లో ట్రైనింగ్ ఇస్తారు. ఇండియాలో సెంట్రల్ మోటార్ వెహికల్ యాక్ట్ 1988 ప్రకారం అంబులెన్స్కి ఎవరైనా కావాలని సైడ్ ఇవ్వకపోతే 10,000 వరకు జరిమానా, 1 ఇయర్ వరకు జైలు శిక్ష అమలు చేస్తారు. సీసీటీవీల ద్వారా ట్రాఫిక్ పోలీసులు ఇలాంటి వెహికల్ ఓనర్స్ని గుర్తిస్తారు. ఉదాహరణకి 2021లో అంబులెన్స్కి దారి ఇవ్వలేదని హైదరాబాద్లో ఒక వ్యక్తి మీద ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కేసు నమోదు చేశారు. అలాగే 2022లో ఢిల్లీలో ఒక వ్యక్తికి 10,000 దాకా జరిమానా విధించారు.
2023లో పూణేలో ఒక బైక్ రైడర్కి 6 మంత్స్ తన లైసెన్స్ని క్యాన్సిల్ చేశారు. ఇండియాలోని అంబులెన్స్కి 4 రకాల సైరన్స్ ఉంటాయి. Wild siren, yelp siren, high low siren, air horn siren. Wild siren అనేది సపోజ్ హైవేలో ఉన్నాం, వెహికల్స్ అన్నీ స్పీడ్గా వెళ్తున్నాయి, ఇలాంటప్పుడు ఈ సైరన్ని ఉపయోగిస్తారు. ఇందులో సౌండ్ నెమ్మదిగా పెరిగి నెమ్మదిగా తగ్గుతుంది. అలాగే సౌండ్ చాలా హై లెవెల్లో ఉంటుంది, ఎందుకంటే దూరంగా ఉన్నటువంటి వెహికల్స్కి వినిపించాలి కాబట్టి. సెకండ్ది ఎల్ప్ సైరన్. ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఈ సైరన్ని వాడతారు. ఇది త్వర త్వరగా మారిపోతూ ఉంటుంది సౌండ్, అలాగే ఎక్కువ సౌండ్ వస్తుంది. జనరల్గా సౌండ్ త్వర త్వరగా మారినప్పుడు హ్యూమన్ మెంటాలిటీ ప్రకారము వాళ్ళల్లో ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అనేటువంటి ఫీలింగ్ వస్తుంది. కాబట్టి అంబులెన్స్ ముందున్నటువంటి వెహికల్స్ త్వరగా సైడ్ ఇస్తాయి. థర్డ్ది high low siren. Traffic signals దగ్గర ఈ సైరన్ని వాడతారు. ఫోర్త్ది ఎయిర్ హార్న్ సైరన్. ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయినప్పుడు అత్యవసరంగా అంబులెన్స్ వెళ్లాల్సిన పరిస్థితిలో ఈ సైరన్ని వాడతారు. ఈ సైరన్ శబ్దము 110 డెసిబుల్స్ ఉంటుంది. ఎందుకంటే దూరంగా ఉన్న వెహికల్స్ కూడా స్పష్టంగా వినిపించడం కోసం ఇంత ఎక్కువ శబ్దం ఉంటుంది. అంబులెన్స్లో రెడ్ అండ్ బ్లూ లైట్స్ కూడా వేస్తారు. అప్పుడే అవతల ఉన్నటువంటి వెహికల్స్ ఇది అంబులెన్స్ వెహికల్ అని త్వరగా గుర్తించగలుగుతారు. సాధారణంగా అంబులెన్స్లో బేసిక్ లైఫ్ సపోర్ట్ BLS మరియు అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ ALS అనే 2 రకాల సేవలు ఉంటాయి. BLS సేవలు చిన్న చిన్న గాయాల సందర్భంలో వాడతారు. ALS అనేది కొంచెం సీరియస్ ప్రాబ్లమ్స్కి, గుండెపోటు, లంగ్ డిసీజెస్, తీవ్ర గాయాలు ఇలాంటి ప్రత్యేకమైన సందర్భాల్లో హైటెక్ పరికరాలతోటి ALS సేవలను అందిస్తారు. న్యూబార్న్ బేబీస్ కోసం ప్రత్యేకంగా నియోటల్ అంబులెన్స్ అనేది ఉంటుంది. ఇందులో ఇంక్యుబేటర్, ఆక్సిజన్ మాస్క్, చిన్న ECG monitors ఉంటాయి. అంబులెన్స్లో ఉండే అత్యవసరమైన పరికరాలు ఏంటంటే oxygen cylinder, ECG monitor, heart shock machine, stretcher, first aid kit. అలాగే అంబులెన్స్లో ఉండేటువంటి కొన్ని ముఖ్యమైన మందులు పెయిన్ కిల్లర్స్, గుండెపోటుకు సంబంధించిన మందులు, anti allergic injections, emergency IV fluids మొదలైనవి. అంబులెన్స్లో ప్రత్యేకంగా ఇన్వర్టర్ ఎందుకు ఉంటుంది? ఆసుపత్రికి చేరుకునే లోపు రోగికి వైద్య సహాయం కొన్నిసార్లు అందించాల్సి ఉంటుంది. దీనికోసం ఆక్సిజన్ సిలిండర్లు, హార్ట్ మానిటర్స్, మిగతా వైద్య పరికరాలు అవసరం పడతాయి. ఇవి నడవాలంటే ఎలక్ట్రిసిటీ కావాలి. కాబట్టి అంబులెన్స్లో ఇన్వర్టర్ ఉంటుంది.